రాష్ట్ర రాజకీయ చరిత్రలో ఉండదు దాకా ఉండదు సభదాబద్ధంగా మీద నన్ను చెప్తా ఉన్నాను వచ్చేది కాంగ్రెసే మీతో ఉండేది కాంగ్రెసే మీ కష్ట పాడుపంచుకునేది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మేము నిరంతరం మీకోసమే పనిచేస్తామన్నమాట ఈ పాదయాత్ర సాక్షిగా చెబుతూ మీ అందరికీ కూడా ఇక్కడికి వచ్చి మా పాదయాత్రలో పంచుకొని మా అందరిని ఆశీర్వదించినందుకు పరిగి రంగారెడ్డి ఉమ్మారెడ్డి రంగారెడ్డి జిల్లా నుంచి వ్యక్తులందరికీ కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ నిన్న ముఖ్యమంత్రి తెలిసినప్పుడు పాదయాత్ర నా అభినందనలు కూడా తెలియజేసిన చెప్పినందుకు వారి ద్వారా కూడా వారి అభినందనలు తెలియజేస్తూ మీ అందరి నుంచి సెలవు తీసుకుంటా ఉన్నాను రామ్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర మొదలు ఎక్కడ బిడ్డలు ఉన్నప్పుడు టక్కుని యాదగొచ్చింది రామ్మోహన్ రెడ్డి గారు నా రెండు సార్లు మంచి ప్రజాబలంతో తెలిసిన నాయకుడిగా మీ అందరితో స్వత్సంబంధ నాయకుడిగా ఇక్కడ పాదయాత్ర మొదలు పెడితే మొదటి పాదయాత్ర విజయవంతం మన్నకొంతమైన రామ్మోహన్ రెడ్డి గారికి పాదకాప చెప్పడం జరిగింది ఈ యాత్ర నిరంతరం సాగుద్ది ఈ యాత్ర స్థానిక సంస్థల ఎన్నికల కోసమే కేసు కోసమో కాదు వచ్చే మూడేళ్లు ఏదో ఒక రకంలో కాంగ్రెస్ పార్టీ సొంతమైన పాదయాత్రలు ఈ రాష్ట్రంలో జరుగుతాయి అన్నమాట ఈ సందర్భం మనం మీ నుంచి సెలవు తీసుకుంటా ఉన్నాం జై హింద్ జై కాంగ్రెస్ కాంగ్రెస్ థ్యాంక్ యూ న్యాయ <usion> <stealing Gianls>